మీ రీల్ పడుతుంటే ఇంద్రా ఇంద్రాలో మీరు చూసింటారు ఉంటారు చూడాలనిలో మిమ్మల్ని మీరు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంటారు సార్ ఇంద్రా ఇప్పుడు ఇంద్రాలో ఆ షోరీల్లో మీరు చేసిన ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి లాస్ట్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ లో మీ సినిమాలన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్లో మీ మెంటాలిటీ డిఫరెంట్ గా ఉండి అప్పుడు మీరు ఇమోషన్స్ మీ స్ట్రగుల్స్ డిఫరెంట్గా ఉండి ఉంటాయి మీ టెన్షన్లు ఏదో సినిమా ఇప్పుడు నాకు ఈరోజు ఫ్యామిలీ స్టార్ రిలీజ్ అవుతుంది నా షోరీలు ఎప్పుడైనా వేసినప్పుడు నాకు ఎవడే సుబ్రహ్మణ్యంది పడు పడుతుంటే ఆర్ పెళ్లి చూపులది పడుతుంటే నాకు సడన్గా ఆ రోజు నేను ఎంత భయపడుతున్నా నాకు గుర్తొస్తుంటుంది అంత భయపడాల్సిన అవసరం లేకుండానే అని ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది కానీ ఆ రోజు ఎవరైనా వచ్చి చూస్తారు ఆ సినిమా మన ఫ్యూచర్ ఏంటి ఆ ఫస్ట్ సినిమాలు ఉంటాయి కదా కొన్ని సినిమాలు చూసినప్పుడు అర్జున్ రెడ్డి అప్పుడు చూసినప్పుడు అప్పుడు ఎంత ర్యాష్గా ఉండేవాడిని యంగ్ ఉండేవాడిని మన జుట్టు వేరేలా ఉంటుంది మన బాడీ వేరేలా ఉంటుంది మన ఫీచర్స్ వేరేలా ఉంటాయి మమ్మల్ని మనం చూసుకున్నప్పుడే ఒక ఒకలాగా విచిత్రంగా అనిపిస్తుంటుంది ఇమోషన్స్ వస్తుంటాయి అలాంటిది మీరు ఇవన్నీ ఐకానిక్ ఫిల్మ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంద్రా ఇంద్రా అయితే మేమంతా అసలు మ్యాడ్ మ్యాడ్ అబౌట్ ఇంద్రా మోస్ట్ ఆఫ్ యువర్ ఫిల్మ్స్ మీ మీకేమనిపిస్తుంటుంది మీరు చూస్తున్నప్పుడు నాకు పెద్ద తేడా ఏం లేదు ఇప్పుడు మ్యూజిక్ వేసి ఆ వేడబ్బి ఏముంటే వేస్తాను ఇప్పుడు అప్పట్లో అలా వేసారు ఇప్పుడు చూస్తుంటే ఇప్పట్లో అప్పట్లో ఆ రెండు నాకు ఇష్టం లేని పదాలు ఎందుకంటే అప్పట్లో అన్నామంటే ఇప్పట్లో నువ్వేం లేనట్టే అని నాకు అస్సలు అట్లా అస్సలు ఇప్పుడు ఇప్పుడు ఇంకెక్కడో అప్పట్లో కదా అని అనుకోను నేను నేను ఇప్పుడేంటి ఇప్పుడేం డెలివరీ చేయగలను ఇప్పుడు ఏమి ఇవ్వగలను అనేదే నా ఆలోచన అలాగే ఉంటుంది ఇప్పుడు మీరు అన్నట్లు ఇంతగా షోరీలు చూసినప్పుడు చూస్తుంటే యా వేస్తాను ఇప్పుడు కావాలంటే ఎస్ అనిపిస్తుంటుంది దానికి కావాల్సిన ఉంటుంది అంటే ఫిజికల్గా అప్పుడు అంత యాక్టివ్గా ఉంటావా లేదా అనే దాని మీద ఎస్ మనది మభ్య పెట్టుకోకూడదు కానీ బట్ మిగతా ఎనర్జీ కానీ జోష్ కానీ అదే హుషారు అదే రక్తం అదే తీరు అంటే మాత్రం ఏం తేడా లేదు తేడా లేదు అది కానీ ఒకటి మీరు అన్నట్లుగా నేను అర్జున్ రెడ్డిలో చూస్తుంటే ఆ రోజు నా కాన్ఫిడెన్స్ నేను నా హైర్ స్టైల్ నా పొగరు ఇవన్నీ చూస్తుంటే అవన్నీ మీ పెట్టుబడులు ఎస్ అది మీ క్యారెక్టరైజేషన్ నా ఉద్దేశం నా సలహా ఏంటంటే ఎప్పుడు వాటిని వదులుకోకండి అవన్నీ కూడా మీకు ఒక మీ క్యారెక్టర్ నిలబెట్టేటటువంటి మీ చుట్టూ ఉండే కంచు కోటలు అవి దాని నుంచి ఎప్పుడు షార్ట్ అవడం కానీ దాన్ని అలా ఉండదు ఎప్పుడు అదే పొగర్తో ఉండండి అదే యాటిట్యూడ్తో ఉండండి యూ విల్ బి లవ్డ్ బై మెనీ మిలియన్స్ ఆఫ్ ద పీపుల్ అది మీ ఎస్సెట్ అది ప్రతి వాళ్ళకు ఒక ఎస్సెట్ ఉంటుంది నేను తల్లగా అరే ఏమ్రామో ఏమో దొబ్బుతున్నారు ఏంట్రా అన్ననుకో ఆ డైలాగ్ నాకు అతకదు నీకు అతుకుతుంది నేను లైక్ చేస్తారు అట్లాగా అందుకని మన దగ్గర ఏవే ప్లస్ పాయింట్స్ ఉంటాయో వాటిల్లోనే మనం మనం ఓన్ చేసుకోవాలి వాటితోనే మనం ఇంట్రాక్ట్ అవ్వాలి వాటితోనే మనం అట్రాక్ట్ చేసుకోగలగాలి అందుకని ఈ అవి మీ అసెట్స్ ఏమున్నాయో అది ముందు గుర్తించాలి ఏ ఏ క్వాలిటీస్ అయితే ప్రజలు ప్రేక్షకులు ముఖ్యంగా మీ అమ్మాయిలు లైక్ చేస్తున్నారో దాన్ని మాత్రం వదులుకోవద్దు అంటారు వదిలిపోవద్దు యా ప్లీజ్ డూ ఇట్